Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది ఏంటో తెలుసా? సూపర్గా నోరు ఊరేదనమాట, సేమియా పులిహోర. దానికి ఏమేం కావాలో ఎలా చేయాలో చూపిస్తామని. అంతకంటే ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.
చూడండి, సేమియా పులిహోరకి ఒక గ్లాసు సేమియా తీసుకున్నాను. అంటే సుమారుగా ఒక రెండు వందల గ్రాములు ఉంటుంది. ఒక గుప్పుడు పల్లీలు, ఎన్నైనా వేసుకోవచ్చు మీ ఇష్టం. రెండు నిమ్మకాయలు, కొంచెం కరివేపాకు, ఒక రెండు ఒక రెండు నుంచి మూడు ఎండుమిరగాయలు, సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర అనమాట. మేము పచ్చాని పప్పు తినం, మీరు తింటే పచ్చాని పప్పు కూడా వేసుకోండి తాలింపులో. ఇప్పుడు మనం పొయ్యి మీద కొంచెం ఎసరు పెట్టుకొని స్టవ్ వెలిగించేసుకుందాం. సేమియా ఉడకబెట్టుకుంటాకనమాట. దాంట్లో సరిపడా సాల్ట్ వేసుకుందాం. మనకు సేమియాకి సరిపడా సాల్ట్ అనమాట, మళ్ళీ వేసే పని లేదు, ఇప్పుడే వేసేసుకోవాలి. నేను స్పూన్ వేసేసుకున్నాను. ఒక చుక్క నూనె, ఒక రెండు స్పూన్లు నూనె వేసుకుంటే అతుక్కోకుండా ఉంటుంది. సేమియా ఉడికినప్పుడు అతుక్కోకుండా ఉంటుంది అనమాట. దీన్ని ఇప్పుడు ఈ నీళ్ళు కలబెల మరుగుతూ ఉంటాయి. మనం దీంట్లో సేమియా వేసేసుకుందాం. సేమియా వేసుకొని మూత పెట్టేసుకుందాం ఒక నిమిషం. ఒక ఎంతసేపు పట్టదో, ఒక రెండు నిమిషాలే, ఐదు నిమిషాల్లో పులిహోర అయిపోద్ది అనమాట. చూడండి, మూత తీసేసాను, పొంగు వచ్చింది, మూత తీసేసా. చూసారా, మూడొంతులు ఉడికిపోయింది. ఇంకా చాలు, స్టవ్ కట్టేసేసుకోవాలి. స్టవ్ కట్టేసేసుకొని దాన్ని భలే టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఏం చేయాలంటే వెంటనే మనం చిల్లులు గిన్నె ఉంటుంది కదా, చిల్లులు గిన్నె కానీ చిల్లులు గరిటె కానీ ఉంటే దాంట్లోకి దిమ్మరిచ్చేసుకోవాలి. అలా నీళ్ళన్నీ వాడిపోతాయి కదా, నీళ్ళన్నీ వాడిపోగానే దీంట్లోకి ఒక లోట సన్నీళ్ళు పోసేసేయండి మళ్ళీ, ఎందుకంటే బిగ తీసుకుపోకుండా ఉంటుంది. చక్కగా పైన సన్నీళ్ళు పోసేసామనుకో చల్లారిపోద్ది కదా, పొడి పొడిగా అయిపోద్ది. లేదంటే సన్నీళ్ళు పోయిపోతే కొంచెం అతుక్కున్నట్టుగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ నీళ్ళు చల్లారి పోసేసాం కదా, చూడండి, పట్టుకుంటే ఇరిగిపోద్ది అంతే. దీనికి ఇప్పుడు ఏం చేయాలి మనం, తాలింపు తాలింపు రెడీ చేసేసుకుందాం. చిటికలో అయిపోద్ది. ఎవరు వచ్చినా సరే మనం వాళ్ళతో మాట్లాడుతా ఐదే ఐదు నిమిషాల్లో పులిహోర చేసి పెట్టేసేవచ్చు. సూపర్గా ఉంటుంది. చూడండి, స్టవ్ ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ పోసేసుకుందాం. ఒక ఒక యాభై గ్రాములు పడద్దు నూనె, అంతే, అంతకంటే ఎక్కువ పట్టదు. ఒక యాభై గ్రాములు మన మామూలు పులిహోరకి ఎక్కువ పడుద్ది, దీనికి ఎక్కువ పట్టదు ఆయిల్. దీంట్లో ఇప్పుడు నూనె వేడెక్కనిద్దాం. నూనె వేడెక్కనిచ్చి తాలింపు వేసుకుందాం. పల్లీలు పల్లీలు ఎందుకు వేసానంటే ముందు కొంచెం పల్లీలు టైం పడతాయి, శనక్కాయ గుళ్ళు ఏగుతాకి కొద్దిగా టైం పడతాయి, అందుకు శనక్కాయ గుళ్ళు వేసేసాను అనమాట. శనక్కాయ గుళ్ళు కొంచెం ఏగిన తర్వాత మనం తాలింపులు వేసేసుకోవచ్చు. దీంట్లోకి పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, అల్లము ఇవన్నీ ఏం అక్కర్లేదు, సింపుల్గా అంతే. ఇంకేమన్నా ఇష్టపడే వాళ్ళు ఉంటే పచ్చిమిరకాయ తాలింపులు వేసేసా చూడండి. పచ్చిమిరకాయ ఇష్టపడిన వాళ్ళు ఉంటే కొంచెం పచ్చిమిరకాయ ఓ రెండు కాయలు బద్దలుగా కోసుకొని వేసుకోవచ్చు. చూసారా, పల్లీలు వేగిపోయినాయి. ఇంట్లోకి ఇప్పుడు కొంచెం ఎండుమిరకాయలు, కొంచెం ఎండుమిరకాయ ఇచ్చి కరివేపాకు వేసేసుకుందాం. సింపుల్ సూపర్ టేస్ట్, సింపుల్గా అయిపోద్ది, సూపర్ టేస్ట్. ఐదే ఐదు నిమిషాల్లో మనం క్యారేజ్ కట్టుకుని వెళ్ళిపోవాలన్నా, బాక్సులు పంపించాలన్నా, ఎవరన్నా వస్తే గబిక్కు రెండు కానీ. చూడండి పసుపు కొంచెం, మా పసుపు పసుపు కలర్ కనపడదు. నన్ను అడిగారు, మీ మీరు పసుపు వేస్తారు కానీ ఇది పసుపు కలర్లో కనపడదు ఏంటని అడిగారు. ఎందుకంటే మాది పసుపు ఒరిజినల్ అనమాట, మన షాపుల్లో కొంద కాదు. ఒకసారి శ్రీకాకుళం వెళ్ళొస్తా అక్కడ వాళ్ళు దంచి అమ్ముతుంటే ప్యాకింగ్ చేసి తెచ్చారనమాట. అదే ఉంది మా ఇంట్లో, అదే వేస్తున్నాను అనమాట. అరకు అరకు వెళ్ళినప్పుడు. ఇప్పుడు చూడండి అవి వేసేస్తున్నాం. మనం సన్నీళ్ళు పోసినా కొంచెం ముద్దగా ఉంది కదా, నిమ్మకాయ రసం వేసినప్పుడు ఆ ముద్ద విడిపోద్ది, ఏముండదు. కొంచెం స్టీల్ గరిటె పెట్టి ఓ తిప్పకుండా ఓ చెక్క గరిటె పెట్టి కొంచెం పై పైన పై పైన కలుపుకుంటే సరిపోద్ది. ఊరికే పై పైన కలుపుతూ ఉంటే అది ఇరిగిపోకుండా ఉంటుంది. ఓ కచ్చా పిచ్చిగా కలిపామనుకోండి ఇరిగిపోయి మరి ముద్దలాగా అయిపోద్ది. కాస్త అంతా కలిసేటట్టు చక్కగా కలుపుకుంటాం. మీ నిమ్మకాయ కలిపినాక చూడండి పొడి పొడిగా వస్తుంది, జా అసలు ఎలా వస్తుందో. ఫస్ట్ సారి చేసేవాళ్ళు కొద్దిగా చేసుకోండి. ఎందుకు కొద్దిగా ఉంది ఇప్పుడు ఆ గ్లాసుడి నలుగురు తినొచ్చు. ఆ గ్లాసు ఇప్పుడు మనం వాటర్ తాగే గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాసుడు చేసా నేను. ఆ గ్లాస్ చేసుకుంటే నలుగురు టిఫిన్ వచ్చేస్తుంది పొద్దున్నే. ఇప్పుడు మనం పొద్దున్నే హడావుడి కా స్కూళ్ళు తెరుస్తారు కదా, పిల్లలకి లేట్ అయిపోద్ది స్కూల్కి. ఒక్కసారి లేట్గా లెగుస్తాం, సండే సెలవు వస్తే మండే కొంచెం బద్దకిస్తాం లెగుత్తాకి. అప్పుడు ఏం చేయాలంటే చక్కగా ఇది సింపుల్గా ఎంతసేపు ఓ పొయ్యి మీద ఇది ఉడకబెట్టి ఓ పొయ్యి మీద తాలింపేసి అనుకో, రెండు కలిపేసేసుకోవచ్చు. ధన్మని అయిపోద్ది ఐదు నిమిషాల్లో, నలుగురు తినేసేవచ్చు చక్కగా, నలుగురికి వచ్చేస్తుంది.
దీంట్లో పెద్ద ఏమి కూడా అక్కర్లేదు. మీకు కాలితే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, పెట్టచ్చు అనుకుంటే. మాకు చిన్నపిల్లలు ఎవరు లేరు జీడిపప్పులు తింటాక, అందుకే జీడిపప్పు. నాకు కొంచెం పల్లీలు ఇష్టము, అందుకే పల్లీలు వేసుకుంటాను నేను దేంట్లోకైనా. నాకు పల్లీలు బాగా ఇష్టం. నిమ్మకాయ పులిహోర అంటే బాగా ఇష్టపడతాను నేను. అదిగో రెండు నిమ్మకాయల రసం తీసా, అంత వచ్చింది. నిమ్మకాయ రసం బాగున్నాయిలే, పొండికాయలు కదా, రసం బాగానే వచ్చింది. పులుపు ఎక్కువ వద్దామని డౌట్ వచ్చి కొద్దిగా ఆపేసా నేను. రసం బాగా వచ్చింది కదా, అందుకు డౌట్ వచ్చింది నాకు, ఆపేసాను. పులుపు ఎక్కువ తినేవాళ్ళు అయితే వేసేసుకోవచ్చు, ఓ మాదిరిగా తినేవాళ్ళు అయితే సరిపోదు. చూసారా, అదిగో పొడి పొడిగా వచ్చేసింది చూసారా. ఇంకొక ఐదు నిమిషాలు ఆరబెట్టామంటే చెప్తూ మర్చిపోయా, తాలింపు వేసిన తర్వాత ఇది కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగిపోండి, వేడి తగ్గే వరకు. వేడి మీద వేయమాకండి, పులుపు కదా, కొంచెం చేదు అనిపిస్తుంది. చూడండి, నోరు ఆగుతలేదు వాసనకి, గుమాయిస్తుంది. తినేయాలి ముందు, కొంచెం నోట్లో వేసేసుకోవాలి. ఎలా ఉందో చూద్దాం. అబ్బా పులుపు భలే ఉంది, సూపర్ సూపర్గా ఉందబ్బా. ఇది నెంబర్ వన్. సరే, ఇంకెందుకు ఆలస్యం, ఫ్రెష్ అయిపోయి వచ్చి పెట్టుకొని తినేసేయాలి. తీసుకెళ్ళిపోదాం, టేబుల్ మీద పెట్టేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చేసేసి నేను మా ఇంటి ఆయన తినేసేస్తాం కూర్చొని. ఎంతసేపు పట్టదు కదా చేసుకుంటాకి. రెండు ఇప్పుడు పెట్టుకుందాం, ప్లేట్లో పెట్టుకొని. చూసారా పొడి పొడిలాడుతుంది, చాలా బాగుందబ్బా. మన పులిహోర, అన్నం పులిహోర కంటే ఇదే సూపర్గా ఉంది. Okay friends, thank you.